దేవుని వాక్యము చదువుకుందాం. ఆది కాండము 20వ అధ్యాయము 17, 18 వచనము చదువుకొని దేవుడు అబ్రహాం ద్వారా చేసిన అద్భుతాన్ని మనము నేర్చుకుందాం. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. ఎంత అద్భుతమో చూడండి. ఈ 17వ వచనము ఎంత అద్భుతమైందో మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. అబ్రహాము దేవుని ప్రార్థింపగా అంటే దేవుడు ప్రార్థన వింటున్నాడు. అంటే నీ మాట వినాలని ఎంత ఆశపడుతున్నాడు దేవుడు. నువ్వు అందరితో మాట్లాడడం నేర్చుకుంటున్నావు, కానీ దేవునితో మాట్లాడ నేర్చుకుంటున్నావా? దేవునికి సమయం ఇస్తున్నావా? దేవుని మీద ఆధారపడుతున్నావా? ఒకసారి ఆలోచన చేయమని దేవునితో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసులను బాగు చేసెను. నిజంగా చూడు, ఈయన ప్రార్థన చేస్తుంటే అబీమెలెకు రాజు భార్య దాసులను బాగు చేశారట. ఎంత అద్భుతమో చూడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు ఆయన. మరి నిజంగా ఈ అద్భుతమైనది కార్యము దేవుడు నీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. నీవు విశ్వాసంతో ఎవరి పక్షంగా నిలబడి ప్రార్థన చేస్తున్నావో దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. అందుకే దేవుడు ప్రార్థన వినడమే కాకుండా రాజుగారి భార్యను రాజుగారి దాసులను బాగు చేశాడు. ఎంత అద్భుతమో చూడు, బాగు చేశాడు. రెండోది, వారు పిల్లలు కండ్రి, వాళ్ళు పిల్లలను కనిరి. ఎంత అద్భుతమో చూడు. అంటే నీ జీవితంలో కూడా ఏ కొరతలున్నాయో, ఇతరులకు నీకు తెలిసిన వారికి ఏ కొరతలున్నాయో, నీ శత్రువులైనా సరే ఎవరైనా సరే ప్రార్థన చేస్తాడు. అబ్రహాం చూడు, అబీమెలెకు దగ్గర తీసుకొచ్చాడు. తన భార్య వచ్చింది. తన భార్య దగ్గర అతడు వచ్చాడు. కానీ అక్కడ ఎవరు లేరు అతనికి. మరి అతడు భయంకరమైన స్థితిలో ఉన్నాడు. అలాంటి స్థితిలో ఉంటున్నప్పుడు దేవుడు ఎంత అద్భుతం చేశాడో చూడండి. కాబట్టి ఆ భయంకరమైన స్థితి నుంచి దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మహిమను అక్కడ చూపించాడు అబ్రహాం. అందుకే దేవుడు అతని ప్రార్థన అంగీకరించాడు. నీ ప్రార్థన కూడా దేవుడు అంగీకరిస్తాడు. నీ ప్రార్థన కూడా దేవుడు జవాబిస్తాడు. కాబట్టి ఇంత అద్భుతమైన దేవుడు మరి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. కాబట్టి దేవుడు ప్రార్థింపగా దేవుడు అబీమెలెకు ప్రార్థన, దేవుడు అబ్రహాం ప్రార్థన విని వారి దాసులను బాగు చేశాడు. తర్వాత వారు పిల్లలు కనిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంత గొప్ప దేవుని కలిగిన నీవు మరి నీ ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు. నీకు ఏ సమస్యలు ఉండొచ్చు, నీకు ఏ బాధలు ఉండొచ్చు, ఏ కష్టాలు ఉండొచ్చు, దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వింటాడు, నీ బాధలు వింటాడు, నీ కష్టాలు వింటున్నాడు. దేవుడు ప్రార్థన వింటున్నాడు. ప్రార్థన వినే దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చే ఆయన. కాబట్టి అబ్రహాం ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా దేవుడు వింటున్నాడు. ఎంత అద్భుతమో మనము చూద్దాం. 66వ కీర్తనలో దావీదు గారు కూడా ఏమంటున్నాడో మనం చూద్దాం. ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. 66వ కీర్తన 19వ వచనం. అంటే దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదంటున్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదని చెప్తున్నాడు. అంటే ప్రార్థన వినే దేవుడు, ప్రార్థన త్రోసివేయని దేవుడు. కాబట్టి నా విజ్ఞాపన ఆలకించున్నాడని దావీదు చెప్తున్నాడు. దేవుడు నా ప్రార్థన త్రోసివేయలేదని దావీదు గారు చెప్తున్నాడు. మరి నీవు ఇలా ఉంటే ఎంత అద్భుతమో ఒకసారి తీర్మానం చేసుకుందాం. అబ్రహాము ప్రార్థించినప్పుడు అబీమెలెకు భార్యను తన దాసులను బాగు చేశాడు. పిల్లలు వాళ్ళకి అనే కృపను దేవుడిచ్చాడు. అంతేకాకుండా దావీదు శ్రమలో బాధలున్నప్పుడు అతని విజ్ఞాపన ఆలకించాడు. అంతేకాకుండా తన ప్రార్థనను త్రోసివేయలేదని చెప్తున్నాడు. నీ ప్రార్థన కూడా త్రోసివేయడు. నీ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. విని నీకు ఆయన జవాబు ఇవ్వబోతున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. అబ్రహాము చేసిన ప్రార్థన మీరు అంగీకరించారు. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తనకి ఎన్ని సమస్యలున్నా కానీ అతను ప్రార్థన విన్నావు. అబీమెలెకు రాజుగారి భార్యను బాగు చేశావు. తన దగ్గరున్న దాసులను బాగు చేశావు. వారికి సంతానం ఇచ్చావు. అందుకు నీకు వందనాలు. ప్రభువా, నువ్వు ప్రార్థన వినే దేవుడవు. అందుకు మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. మీ నామానికి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. ఓ తండ్రి, నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. అద్భుతాలు చేసే తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే బలహీనులు ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మీ స్వాస్థ్యాన్ని, మీ బహుమానాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి. అయ్యా, వ్యాధుల నుండి స్వస్థపరచండి. అయ్యా, ఎంతోమంది ప్రభా పిల్లల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి ప్రభా సంతానాన్ని మీరు కలగ చేయమని అడుగుచున్నాం. కుమారులను, కుమార్తెలను అయా ప్రభ మీరు కలగ చేయమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. మా ప్రార్థన విని జవాబిచ్చావని నమ్ముచున్నాం. అందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.